ఎక్కడ ఏం జరుగుతున్నా కూడా మొత్తం అనంతపూర్ పోలీస్ గ్రూప్లో ఉండిపోతుందండి. ఒక్కసారి ఫేస్బుక్ ఓపెన్ చేయండి. లేదమ్మా, మొబైల్ లేదా? వచ్చిందమ్మా ఎవరికైనా పోలీస్ లేదా? డౌన్లోడ్ చేసుకుంటారు. అనంతపూర్ పోలీస్ అని కొట్టగానే మీకు
అది కూడా జరుపుకుందామా?
లేపాక్షి నంది.
సార్ ఇక్కడ చూడండి సార్.
ఓకే, ఇటు చూడండి అక్క.
సార్ గట్టిగా సార్.
వినిపిస్తుందా?
అది అవసరం లేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం సైబర్ సెల్ నుంచి ఒక మంచి వర్క్ చేయడం జరిగింది. గుత్తి పోలీస్ స్టేషన్లో through some Spandana complaint AEPS fraud ఒకటి రిపోర్ట్ అయితే 308/23 అనే ఎఫ్ఐఆర్ నంబర్ కింద AEPS Aadhaar enabled payment service కింద సైబర్ నేరగాళ్ళు దాదాపు 5 మంది దగ్గర నుంచి వాళ్ళ అకౌంట్ నుంచి 10,000 10,000 రూపాయలు తీసుకున్నట్టు కంప్లైంట్ వస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇమీడియట్గా సైబర్ టీమ్ని యాక్టివేట్ చేయడం జరిగింది. సైబర్ టీమ్ ఈ విషయం మీద డీటెయిల్గా ఆరాధించిన తర్వాత ఇద్దరు అఫెండర్స్ని బీహార్ ప్రాంతానికి ఐడెంటిఫై చేయడం జరిగి టీమ్ని కూడా ఇమీడియట్గా డిస్పాచ్ చేయడం జరిగింది. 29th నాడు బీహార్లో ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడే అరెస్ట్ చేయడం జరిగింది. పూర్లియా డిస్టిక్లో నూర్ ఇస్లాం, మొహమ్మద్ అని ఇద్దరిని పూర్నియా డిస్టిక్లో అరెస్ట్ చేసి 1వ తారీఖు మన ఇక్కడ మన కోర్టులో హాజరు పెట్టడం జరిగింది. వీళ్ళ అకౌంట్ని డీటెయిల్గా ఆరాధించినప్పుడు అందాజుగా 39 lakh of rupees వీళ్ళ అకౌంట్లో ఇలాంటి ఫ్రాడ్ ద్వారా, అంటే ప్రతి విక్టిమ్ దగ్గర నుంచి 10,000 రూపాయలు తీసుకోవడం, అవి వీళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవడం, వాళ్ళ వాలెట్ నుంచి ఏదైతే పేమెంట్ సర్వీస్కి సంబంధించిన చిన్న కిసాక్ ఉందో దాని నుంచి వాలెట్ నుంచి వీళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయినట్టు గుర్తించడం జరిగింది. అందాజుగా విక్టిమ్స్ నంబర్స్ చూసుకున్న దాదాపు 350 మంది దగ్గర నుంచి ఈ విధంగా 10,000 10,000 రూపాయి తీసుకున్నది గుర్తించడం జరిగినాయి. ఈ అకౌంట్స్ అందరినీ అన్ని కూడా చూసినప్పుడు డిఫరెంట్ రాష్ట్రానికి సంబంధించిన విక్టిమ్స్ కూడా దీనిలో ఉండడం గుర్తించి కన్సర్న్డ్ పోలీస్ వారికి కూడా అండ్ స్టేట్ పోలీస్ కూడా ఇంటిమేటేషన్ చేయడం జరిగింది. ఫర్దర్గా దీంట్లో ఇంట్రాగేషన్స్ కొనసాగుతున్నాయి. అండ్ ఇంకా కొంతమంది దీంట్లో అబ్స్కాండింగ్లో ఉన్నారు, వాళ్ళ పేరు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఫర్దర్గా పోలీస్ కస్టడీలో వీళ్ళని తీసుకొని ఫర్దర్ విచారణలు కొనసాగుతుంది. ఈ ఒక మంచి వర్క్లో పార్టిసిపేట్ చేసిన సైబర్ టీమ్ ఇన్స్పెక్టర్ జాకీర్, అదేవిధంగా Gooty inspector, SI and his team అందరూ కూడా రివార్డ్ రాయడం జరుగుతున్నాయి. Thank you.